అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. అందరికి ఇప్పించేద్దాం కార్లు. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Swift VXI 2009. Second car వచ్చేసి Swift VXI 2008. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote, AC chilled ఉంది. Total company paint, non accident, 86,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. 80-90% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? డాక్టర్ యూజ్డ్ కార్ ఇది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 2009, 2029 వరకు ఉంది. పెట్రోల్ వేరియంట్ కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 1,68,000 ఎక్స్పెక్ట్ చేసినారు. ఫైనల్ టు ఫైనల్ 1,65,000 చెప్తున్నారు. కార్ అయితే షోరూమ్ లెవెల్లో ఉందంటున్నారు. డాక్టర్ యూజ్డ్ కార్. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 86,000 less driven, original body, original engine. Location వచ్చేసి హైదరాబాద్. ఓకేనా? బట్ సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, 86,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న Maruti Swift VXI petrol variant. But ఇది ఏపీ పాసింగ్ ఉంది, గుంటూరు పాసింగ్. ఏపీ వాళ్ళకైతే ఓన్లీ తంబు, తెలంగాణ వాళ్ళకైతే ఎన్ఓసి తీసేది ఉంటుంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఆంధ్ర వాళ్ళకైతే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఓన్లీ తంబు ఇచ్చేస్తారు మీకు, ఎన్ఓసి ఏం అవసరం ఉండదు. ఓకేనా? బట్ దీని ప్రైస్ కూడా అన్న 1,58,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 1,55,000లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. సింగల్ ఓనర్, 86,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Company paint, 1-2 piece touch-ups అయినాయి. కార్ అయితే ఒరిజినల్ అంటున్నారు, 100% నాన్ యాక్సిడెంట్. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ 2 ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే.
రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్.